హలో హాయ్ నమస్తే. ఈ కూర చూసారా? ఏంటి ఈ కూర అనుకుంటున్నారా? ఇవి దొందులో బొమ్మడాయిలో కాదు, వీటి పేరు పాల చేపలు. సేమ్ బొమ్మిడాయిలాగా దొండుల్లాగా ఉంటాయన్నమాట. నేను కూడా వీటిని దొందులేమో అనుకుని కొన్నా, కానీ కాదంట. ఇప్పుడు ఈ కూర ఎలా చేయాలో చూసిద్దామా? దీనికోసం ముందుగా కొన్ని వెల్లుల్లిపాయలు, చిన్న అల్లం ముక్క, కొన్ని ఉల్లిపాయలు తీసుకుని మిక్సీ జార్లో ఆడేసుకోవాలి. తర్వాత మనం ఈ చేపలకి ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకొని అందులో ముందుగా కరివేపాకు, తర్వాత ఒక 4-5 చీరుకున్న పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా కలుపుకోవాలి. అవి కలిపేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దను కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని మనం ఇందులో ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి వేసుకుని తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలు వేసేసుకోవడమే. వీటిని చాలా నెమ్మదిగా కలుపుకోవాలి. వీలైతే కుదుపుకుంటూ మాత్రమే కలుపుకొని అస్సలు కదపకుండా మనం ఎంత వీలైతే అంత నెమ్మదిగా కదపకుండా వండుకోవాలి ఈ చేపలు. తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకుని మగ్గ పెట్టుకుంటే మనకి టేస్టీ అనే కూర రెడీ అయిపోయింది.